ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆస్తుల్ని ఇబ్బడి ముబ్బడంగా కూడా ఈరోజు పైసలకు రూపాయలకే అమ్మేస్తున్నాడు, కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు కూడా. అలాగే ఒక ఇన్స్టిట్యూషన్స్ కూడా ప్రైవేట్ పరం అనేది కూడా చేస్తున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా, అంటే విడిపోయినప్పుడు పదమూడు జిల్లాలు ఉండేది, ఇరవై ఆరు జిల్లాలు చేస్తే ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా, అంటే ఏడెనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు ఒక హాస్పిటల్, ప్రభుత్వ మెడికల్ కాలేజు, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని చెప్పి, తద్వారా పేదలకు కూడా ఉచితంగా కూడా మెరుగైన వైద్యాన్ని కూడా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా కూడా అందించవచ్చని చెప్పి ఒక సదుద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు అనేది కూడా స్టార్ట్ చేసి ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా బడ్జెట్లో కూడా అలొకేట్ చేసి మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఏడు మెడికల్ కాలేజీలు ప్రజలకు అందుబాటులో తీసుకుని వచ్చేసి మిగతా పది మెడికల్ కాలేజీలు కూడా ముప్పై శాతం నుంచి అరవై శాతం కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి చేసి రోజు కూడా ఆ పరిస్థితుల్లో ప్రభుత్వం మారిపోతే వెంటనే ఆ పది మెడికల్ కాలేజీలను కూడా ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రైవేటు పరం చేస్తుంది. తనకు కావలసిన వారికి, తన తొత్తులకు, తన బినామీలకు ఈ రోజు కూడా ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఆస్తులు చూస్తే విశాఖపట్నం కానీ విజయవాడ కానీ పెద్ద పెద్ద జిల్లా కేంద్రాల్లో కూడా ఎకరా పైసలకే కొన్ని తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చే దాంతో పాటు కూడా ఇవన్నీ కూడా చేస్తున్నాడు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కోటి సంతకాల సేకరణ, అంటే ప్రజాభిప్రాయాన్ని కూడా సేకరించి ఈరోజు గవర్నర్కు సమర్పించాలని చెప్పేసి దాదాపుగా కూడా ముప్పై ఐదు నలభై రోజుల నుంచి కూడా సంతకాలు చేస్తున్నారు. తుది దశకు కూడా చేరుకున్నాయి. అన్ని వర్గాల ప్రజలు కూడా, మేధావులు, అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు, అంటే గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఈ కూటమి పార్టీలకు ఓటేసిన వారు కూడా ఇది తప్పు చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి కోటి సంతకాల సేకరణలో కూడా అందరూ కూడా భాగస్వామి కూడా అవుతున్నారు. ఈరోజు ఈ అనంతపురం జిల్లా కేంద్రంలో కూడా అనంతపురం లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు అంటే లాయర్లే స్వతహా కూడా మేము కూడా దీంట్లో కూడా మేము కూడా దీంట్లో కూడా మేమంతా కూడా భాగస్వాములు అవుతామని చెప్పి ఈరోజు ముందుకు వస్తూ ఈరోజు డిస్ట్రిక్ట్ కోర్టు దగ్గరే ఈ సంతకాల సేకరణ జరుగుతుంది. సొంత ఇదే కాదు, అనేక రకాల కూడా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో అన్యాయాలు కూడా జరుగుతున్నాయి. అన్ని దాంట్లో కూడా లాయర్లు, ఎందుకంటే ఆ రోజు స్వాతంత్ర సమరంలో కూడా ప్రముఖ పాత్ర వహించింది ఆ రోజు కూడా లాయర్లే.
ఈ రోజు కూడా ఇటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు ఏ పార్టీ ఉన్నా కూడా వ్యతిరేక విధానాల్లో కూడా ప్రతి ఒక్క లాయరు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా కూడా భాగస్వాములైపోయి ఈ ప్రజలను కూడా చైతన్యవంతులు చేసే దాంట్లో కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి వారికి కూడా నేను అందరినీ కూడా పేరు పేరున కూడా కోరుకుంటూ, ప్రజలు ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకున్న వెంటనే కూడా దాని యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటారని చెప్పేసి డిమాండ్.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు, అనంతపురం జిల్లా పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చినాక ఒక జీవో తీసుకొచ్చి ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ జీవో జారీ చేశారు. ఇది చాలా దుర్మార్గము. ఎందుకంటే పేద పిల్లవాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లవాళ్ళు గవర్నమెంట్ కాలేజీలో చదువుకోవడానికి అయితే హక్కు ఉంటుంది, కానీ ప్రైవేట్ కాలేజీలో కోట్లు పెట్టి చదువుకునేకి చేత కాదు. కాబట్టి ఆ జీవోని రద్దు చేయాలని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తూ ఈ కోటి సంతకాల కార్యక్రమం అనంతపురం జిల్లా వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున నిర్వహిస్తున్నాము. ఈ సంతకాల కార్యక్రమం అయిపోతేనేమి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా లీడర్లందరూ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ గారికి వినతి పత్రం సమర్పిస్తారు. ఈ రద్దు కావాలని చెప్పి, దుర్మార్గమైన జీవో రద్దు కావాలని చెప్పి మీ ద్వారా కోరుచున్నాం.
అనంతపురం జిల్లా వైఎస్ఆర్ లీగల్ సెల్ ఆధ్వర్యంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, ప్రభుత్వాన్ని మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు మేము కోర్టు ముందు ప్రజల అభిప్రాయాన్ని సంతకాల సేకరణ రూపంలో మేము ఈరోజు సేకరిస్తున్నాము. ఎందుకంటే మాలాంటి వెనుకబడిన అనంతపురం కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లా పేద విద్యార్థులు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే పేద విద్యార్థులు చదువుకోవడానికి చాలా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి. కనీసం మామూలు చిన్న ఇంటర్మీడియట్ డిగ్రీ చదవడానికి కూడా అవకాశం లేని ఇలాంటి కరువు ప్రాంతాల్లో మీరు ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తే కరువు జిల్లాలో ఉన్న విద్యార్థుల్ని, రాయలసీమలో కరువు ప్రాంతమైన రాయలసీమలో ఉండే విద్యార్థుల్ని మీరు ఏం చేయదలుచుకున్నారు? ప్రైవేట్ పరం చేసి అన్ని ప్రైవేట్ పరం చేయడం వల్ల ఈ ఈ ప్రాంత విద్యార్థులు నష్టపోతారు. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి, ఈ జీవోను రద్దు చేయాలి. వెంటనే చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు అనంతన్న ఆధ్వర్యంలో వైద్య విద్యను ప్రైవేటీకరణ చేస్తూ గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వును నిరసిస్తూ ఈ కోటి కోటి సంతకాల సేకరణను ఈ వైఎస్ఆర్ లీగల్ సెల్స్ ద్వారా మేము ఇక్కడ నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఈ కోటి సంతకాలు చేసి ఇక్కడ నిరసన తెలిపి వైద్య విద్యను ప్రైవేటీకరణ కాకుండా ఆపాలనేసి ఇక్కడ ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క న్యాయవాది కూడా తరపున కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీ పూర్తి అయిన సందర్భంలో ఐదు కాలేజీలు పూర్తి అయిన దశ దశలో కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కళాశాలలన్నింటినీ పీపీపీ ప్రైవేటు పరం చేస్తూ దాదాపు ఎనభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు చదువుకునే రోజుల్లో ఈరోజు ప్రభుత్వం మెడికల్ కాలేజీని విద్యాపర విద్యాన్ని దూరం చేసే విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
పద్మలత మాట్లాడుతుంది.
దీనికి వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పిలుపు మేరకు కోటి సంతకాల కార్యక్రమం తీసుకొని ఈ సంతకాలన్నీ కూడా గవర్నర్ గారికి సమర్పించాలని చెప్పేసి పెద్దలు అనంత వెంకటరామిరెడ్డి నాయకత్వంలో, అనంతపురం జిల్లా అధ్యక్ష నాయకత్వంలో ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ నాయకత్వంలో ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున న్యాయవాదులు, ప్రొఫెషనల్స్ అంతా కూడా ఈ వ్యతిరేకాన్ని సపోర్ట్ చేసిందిగా కోరుతున్నాం.